చూడండి ఆవిడ ఎంత చక్కగా డాన్స్ చేస్తుందో ఈ మహల్లో. ఇవన్నీ మనము మూవీస్లోనే చూసాం, డైరెక్ట్గా చూసుంటాం. ఇక్కడైతే డైరెక్ట్గా చూడొచ్చు. ఆ మహల్కి తగినట్టు డ్రెస్ కోడ్, డాన్సు, సాంగ్స్ చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇక్కడ ప్రతిరోజు 6కి క్లోజింగ్ సెరమనీ ఒకటి అరేంజ్ చేస్తారండి. అప్పుడు డాన్సర్స్ వచ్చి మంచి కాస్ట్యూమ్స్ వేసుకొని మంచి మంచి సాంగ్స్కి చక్కగా డాన్స్ చేస్తారు. మనము వీటితో పాటు మూవీ మేకింగ్ కూడా చూడొచ్చు మూవీస్లో. అలాగే ఇక్కడ మూవీ మేకింగ్ సెట్ ఉంటుంది. అంటే మూవీస్ని ఎలా తీస్తారు అనేది కూడా మనకు చూపిస్తారు. అదేవిధంగా మూవీస్లో గ్రాఫిక్స్ని ఎలా సెట్ చేస్తారని మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తారు. ఆడియన్స్కి ఓన్ ఎక్స్పీరియన్స్ ఉంటుందని చెప్పి మనలో కొంతమందిని సెలెక్ట్ చేసుకొని మన ద్వారానే ఆ మూవీ మేకింగ్ కూడా చేస్తారు. పెద్ద పెద్ద కొండల మీద నుంచి దూకడాలు, ఎగరడాలు ఇవన్నీ కూడా ఎట్లా సెట్ చేస్తారని మనకు దగ్గర నుంచి చూపిస్తారు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ చాలా బాగుంటుందండి. కాస్ట్ ఎక్కువైనా కానీ ఇంకా తప్పదు. వాటర్ బాటిల్స్, వాటర్ అవైలబుల్లోనే ఉంటుంది. ఇదండి ramojifilmcity trip. వెళ్ళని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూసిరండి.